ప్రభునందు ప్రియమైన వార్లారా, దైవ గ్రంథంలో హెబ్రోను అనేటువంటి ఈ పేరును మనం గమనిస్తూ ఉన్నాం. ఇది ఒక పట్టణం యొక్క పేరు. ఇది చాలా ప్రాముఖ్యమైన గొప్ప పట్టణం. హెబ్రోను అంటే సహవాసము అని అర్థం. హెబ్రోను అంటే సహవాసము అని అర్థం. ఒక చిన్న సత్యాన్ని మీకు చెప్పి ముందుకు వెళ్తాను. పాత నిబంధనలో ఉన్న, క్రొత్త నిబంధనలో ఉన్న స్థలాల పేర్లు కానీ వ్యక్తుల పేర్లు కానీ క్రొత్త నిబంధన సంఘ సంఘాలకు వాటిని ముందు కానీ వెనక కానీ తగిలించడం, దానిని అలాగన పిలవడం వాక్యానుసారమైన విధానం కాదు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు క్రొత్త బట్టకు పాత బట్ట మాసిక వేయకూడదు అంటాడు. అలాగ వేసినట్లయితే అది వెలుతుగా కనబడుతుంది, అది చిరుగు మరంత ఎక్కువ అవుతుంది అంటాడు. అందుకని పాత నిబంధనలో ఉన్న పేర్లు హెబ్రోన్ Christian Assembly, హెబ్రోన్ సహవాసం, ఇలాగున ఈ పాత నిబంధన పేర్లు క్రొత్త నిబంధన సంఘాలకి పెట్టడం వాక్యానుసారమైన విధానం కాదు. మరి ఏం పెట్టాలండి అని మీరు ప్రశ్నిస్తే వాక్యం ఇలా చెప్తుంది. పిఠాపురంలో ఉన్న Christian Assembly, ఎఫెసులో ఉన్న సంఘపు దూతకు, ఫిలదెల్ఫియాలో ఉన్న సంఘపు దూతకు అని ఆ పట్టణం యొక్క, ఆ గ్రామం యొక్క పేరు సంఘానికి ముందు పెట్టి పిలవడం అనేది వాక్యానుసారమైన విధానం. Christian Assembly అని మన సహవాసంలో ఇంగ్లీష్లో పలుకుతారు, కానీ వాస్తవంగా తెలుగులో అయితే పిఠాపురపు క్రీస్తు సంఘము అని స్పష్టమైన తెలుగు భాషలో పిఠాపురంలో ఉన్న క్రీస్తు సంఘము అని పిలుస్తారు. ఎందుకంటే ఆల్రెడీ క్రీస్తు సంఘాలు ఉన్నాయి కాబట్టి మనం కూడా అదే పేరుతో పిలువబడితే మనల్ని కూడా అందులో కలిపేస్తారనే భయంతో దానిని ఇంగ్లీష్లో పెట్టి Christian Assembly అన్నారు. అంటే క్రీస్తు సంఘము, క్రిస్టియన్, క్రీస్తులో ఉన్న వారిని అందరినీ క్రిస్టియన్స్ అంటారు కాబట్టి క్రీస్తు అనే పేరు ఏదైనా అందులో కనబడుతుంది కాబట్టి అలాగన పెద్దలు పూర్వీకులు పెట్టడం జరిగింది. సరే, ఉన్న సమయం తక్కువగా ఉంది కాబట్టి మనం వాక్యంలోనికి వెళ్ళిపోదాం.
హెబ్రోన్ అంటే సహవాసము అని అర్థం. హెబ్రోన్ అంటే సహవాసము. ఇది ఒక పట్టణపు పేరు. యెరూషలేము యొక్క పట్టణానికి దక్షిణముగా ముప్పై ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. యెరూషలేముకి దక్షిణముగా ముప్పై ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ పట్టణం. ఇది చాలా గొప్ప పట్టణం, ప్రాముఖ్యమైన పట్టణం, పూర్వమందే కట్టబడిన పట్టణం. దీనికి అసలైన పేరు యెహోషువ గ్రంథం పద్నాలుగు పదిహేనులో కిర్యాతర్బా అని పేరు పెట్టబడింది. దీని అసలైన పేరు కిర్యాతర్బా అని పేరు పెట్టబడింది. ఇక్కడ అనాకీలు ఉండేవారు. అనాకీలలో అర్బా అనేవాడు గొప్పవాడు. అతడు అనాకీల వంశకర్త. అందుచేత దీనికి అర్బా యొక్క పట్టణము అని పేరు కూడా ఉంది. మీరు బైబిల్లో చదువుకుంటే మీకు మంచిదేమో. యెహోషువ గ్రంథం పద్నాలుగు పదిహేను. యెహోషువ గ్రంథం పద్నాలుగు పదిహేను.
పూర్వము హెబ్రోను పేరు కిర్యతర్బా. అర్బా అనాకీయులలో గొప్పవాడు.
గొప్పవాడు అప్పుడు
అప్పుడు దేశము యుద్ధము లేకుండా నెమ్మదిగా ఉండెను.
నెమ్మదిగా ఉండెను, అతడు గొప్పవాడు అనే మాట చూస్తాం. పదిహేను పదమూడు.
యెహోవా యెహోషువకు ఇచ్చిన ఆజ్ఞ చొప్పున యూదా వంశస్థుల మధ్యను యెఫున్నె కుమారుడైన కాలేబునకు ఒక వంతును, అనగా అనాకీయుల వంశకర్త అయిన అర్బా యొక్క పట్టణమును ఇచ్చెను.
అర్బా యొక్క పట్టణమును ఇచ్చెను, అది హెబ్రోను అనే మాట చూస్తున్నాం.
హెబ్రోను.
ఇక్కడ అర్బా అనేవాడు పాలన చేసేవాడు, అతడు గొప్పవాడు గనుక, వంశకర్త గనుక ఆ పట్టణానికి ఇతని పేరు కూడా పిలువబడింది అన్నమాట, అర్బా యొక్క పట్టణం అని. కిర్యాతర్బా అనేటువంటి అసలైన పేరు కలిగిన పట్టణం, అర్బా అని ఒక వ్యక్తి చేత పిలువబడుతున్న పట్టణం. అలాగే ఈ హెబ్రోను అనేది ఒక వ్యక్తికి పెట్టబడిన పేరు. చూడండి, సంఖ్యాకాండం మూడో అధ్యాయం పంతొమ్మిదవ వచనం. సంఖ్యాకాండం మూడో అధ్యాయం పంతొమ్మిదవ వచనం, మూడు పంతొమ్మిది.
కహాతు కుమారుల వంశకర్తల పేర్లు
వంశకర్తల పేర్లు
అమ్రాము,
హెబ్రోను అని పేరు పెట్టుకున్నారన్నమాట. హెబ్రోను అని పేరు పెట్టుకున్నారు. హెబ్రోను అనేది ఒక స్థలం పేరు, హెబ్రోను అనేది ఒక వ్యక్తి పేరు అనే మాట చూస్తాం కదా. హెబ్రోను అని పెట్టుకోవచ్చండి, పేరు మంచిదే, దాని అర్థం కూడా మంచిదే, సహవాసము అనే మాట. ఇక్కడ అబ్రాహాము నివాసం చేస్తున్నట్లుగా మనం చూసాం. ఆదికాండం పదమూడు పద్దెనిమిదిలో హెబ్రోను కొల ఉంది, కొన ఇది ఏరు అంటారుగా, అది ఉంది. హెబ్రోనులో పర్వతాలు ఉన్నాయి. ఈ హెబ్రోనులో సింధూర వృక్ష వనం ఉంది, సింధూర వృక్ష వనం. హెబ్రోనులో అబ్రహాము నివాసం చేస్తున్న సంగతి పదమూడు పద్దెనిమిదిలో చూసాం. హెబ్రోనుకి ఎప్పుడు వచ్చాడు అంటే పన్నెండో అధ్యాయంలో అతడు ప్రయాణం కొనసాగి అతడు బేతేలుకును తూర్పునున్న హాయికిని మధ్యలో గుడారం వేశాడు మొదట. ఆ తర్వాత పదమూడో అధ్యాయంలో లోతు పశువుల కాపర్లకును అబ్రహాం పశువుల కాపర్లకును గొడవ వచ్చినప్పుడు వారిద్దరూ ఇడిపోయారు. ఇడిపోయినప్పుడు లోతు సొదొమ గొమొర్రా పట్టణాన్ని ఏర్పాటు చేసుకుని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత అబ్రహాము తన గుడారం అక్కడ నుండి తీసుకుని హెబ్రోనులో గుడారం వేసి ఈ మమ్రే దగ్గర సింధూర వృక్ష వనం దగ్గర దిగి అక్కడ యెహోవాకు బలిపీఠం కట్టెను అనే మాట చూస్తాం. అబ్రహాం జీవితంలో ఇది మూడవ బలిపీఠం. పన్నెండులో ఏడవ వచనంలో ఒకసారి కట్టాడు. తర్వాత పదమూడు ఐదులో లేక నాలుగులో మొదట కట్టిన బలిపీఠమే అన్నాడు. పన్నెండు ఏడులో కట్టిన బలిపీఠం దగ్గరకు వచ్చాడు, అది రెండవది. మూడవది పదమూడు పద్దెనిమిదిలో ఇది కట్టబడిన రెండో బలిపీఠం, బలిపీఠం దగ్గరకు రాబడింది మూడోది. రెండోది ఇక్కడ ఉందండి, ఎనిమిదిలో ఉంది. పన్నెండు ఎనిమిదిలో యెహోవాకు బలిపీఠం కట్టెను అన్నాడు. షెకెము నందలి ఒక బలిపీఠం కట్టాడు. బేతేలుకు తూర్పు దగ్గర ఉన్న హాయి దగ్గర ఒక బలిపీఠం కట్టాడు. తర్వాత మమ్రే దగ్గర హెబ్రోనులో ఒక బలిపీఠం కట్టాడు. అక్కడ నుండి ఎన్ని సంవత్సరాలు ఉన్నాడో మనకు తెలియదు, కానీ పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది అధ్యాయాలంతా కూడా మమ్రేలోనే, అంటే హెబ్రోన్లోనే ఉన్నాడు.
ఆ తర్వాత ఇరవై అధ్యాయంలో అక్కడ నుండి అబ్రహాము దక్షిణ దేశమునకు తరలిపోయి కాదేషుకును షూరుకును మధ్య దేశంలో నివసించి గెరారులో కొన్నాళ్ళు ఉండెను అన్నాడు. హెబ్రోన్లో ఎన్నాళ్ళు ఉన్నాడో మనకు తెలియదు, కానీ చాలా అధ్యాయాలే ఉన్నాడండి, చాలా అధ్యాయాలే ఉన్నాడు. తర్వాత ఇస్సాకు కూడా హెబ్రోన్లో ఉన్నాడు. తర్వాత వారు ఇద్దరు నివసించిన స్థలంలోనే యాకోబు కూడా హెబ్రోన్లో ఉన్నాడు. చూడండి, ఆదికాండం ముప్పై ఐదు ఇరవై ఏడు, ఆదికాండం ముప్పై ఐదు ఇరవై ఏడు.
అబ్రహాము ఇస్సాకును పరదేశులై ఉండిన మమ్రేలో కిర్యతర్బాకు తన తండ్రి అయిన ఇస్సాకునొద్దకు ఇస్సాకునొద్దకు యాకోబు వచ్చెను.
అబ్రహామును ఇస్సాకును పరదేశులై ఉండిన మమ్రేలో కిర్యాతర్బాకు తన తండ్రి అయిన ఇస్సాకు నొద్దకు అయిన ఇస్సాకు నొద్దకు యాకోబు వచ్చెను.
అదే హెబ్రోను.
అదే హెబ్రోను. హెబ్రోన్లో ఎవరెవరు ఉన్నారు? అబ్రహాం ఉన్నాడు, ఇస్సాకు ఉన్నాడు. ఇస్సాకు నొద్దకు యాకోబు వచ్చెను. ఇస్సాకు నొద్దకు యాకోబు వచ్చెను అంటే తాత ఉన్న స్థలంలో, తండ్రి ఉన్న స్థలంలో యాకోబు కూడా నివాసం చేశాడు కదండి. హెబ్రోనుతో వారికి ఉన్న సంబంధం, హెబ్రోన్ అంటే సహవాసంతో వారికి ఉన్న సంబంధం. ఇక్కడ మనం ఒక చిన్న పాఠం చెప్పుకుని ముందుకు వెళ్దాం. సహవాసం అనేది చాలా ప్రాముఖ్యమైనది. సహవాసమే ఆరు మాసాలు సహవాసం చేస్తే వారే వీరవుతారు. మనం నమ్మిన సత్యం విషయంలో, మనం కలిగి ఉన్న సహవాసం విషయంలో మన తర్వాత మన పిల్లలు, వారి తర్వాత వారి పిల్లలు ఏ సహవాసంలో ఉండాలి? మనం ఏ సహవాసంలో ఉన్నామో అదే సహవాసంలో ఉండాలి. అదండి, అర్థమైందా? ఈ మధ్యకాలంలో జరిగిన యూటర్న్ ఏంటంటే ఈ సహవాసంలో నుంచి వేరే సహవాసంలో దాటిపోతున్నారు. ఎందుకంటే ఇక్కడ చదివిన పిల్లల యొక్క చదువుకి వేరే సహవాసంలో ఉన్న వాళ్ళు దొరుకుతున్నారు. అంటే సత్యం కంటే వారికి ఏది కావాలి? స్టేటస్, చదువు, ఉద్యోగం, వారు ఉన్నతమైన స్థితి కావాలి. సత్యం అవసరం లేదు. సహవాసము మంచిది అని చెప్పి బోధించి ఆ సహవాసం నుంచి ఆ పిల్లల్ని దాటిచ్చేస్తే ఇంతకాలం మనం చెప్పిన సత్యానికి మనం ఒక పేరు పెట్ట బోధించిన బోధకు దుర్బోధ అనొచ్చు అనమాట. దాన్ని ఏ బోధ అంటాం? దుర్బోధ కదా. అంటే నమ్మిన సత్యాన్ని ఉన్నతమైన స్థితి కొరకు, పిల్లల యొక్క ఉద్యోగాల కొరకు, వారి సుఖాల కొరకు, వారి ఆస్తుల కొరకు వారిని ఏం చేస్తున్నాం? సహవాసం నుండి దాటించేస్తున్నాం అన్నమాట కదా. సహవాసం నుండి దాటించి అది ఎంత ప్రమాదం అంటే, చిన్నతనం నుండి మనం నేర్పించిన సత్యం అక్కడికి వెళ్ళిన తర్వాత తప్పనిసరిగా వారు ఏం చేయాలి? మారాలి అంతే. ఇక్కడ భాషలు లేవంటే అక్కడ భాషలు ఉంటాయి. ఇక్కడ స్త్రీలు మాట్లాడకూడదంటే అక్కడ స్త్రీలు మాట్లాడాలి. ఇక్కడ క్రిస్మస్ చేయకూడదంటే అక్కడ క్రిస్మస్ చేయాలి. ఎందుకని? స్థలం మారింది, సహవాసం మారింది. ఇక్కడ నమ్మిన సత్యాన్ని బట్టి కొంతకాలం వారు ఏదో నిలబడతారు, కానీ తర్వాత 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 వారు తప్పనిసరిగా అక్కడ బెండ్ అవ్వాల్సిన అవసరత ఎంతైనా ఉంటుంది కదండి. అందుకని మన సహవాసంలో కూడా మన పిల్లల యొక్క చదువు విషయంలో, వారి భవిష్యత్తు విషయంలో ఎంతోమంది ఉన్నారు సమమైన రీతిలో. కులాలను పక్కన పెడితే, ఖచ్చితంగా కులాలను పక్కన పెడితే మీకు దొరకని అబ్బాయి మన సహవాసంలో లేడు, దొరకని అమ్మాయి సహవాసంలో లేకుండా ఉండడండి కదా, ఖచ్చితంగా ఉంటాడు. అబ్రహాము ఎక్కడున్నాడో, ఇస్సాకు ఎక్కడున్నాడో, యాకోబు కూడా అక్కడే ఉన్నాడు కదా. సహవాసం కలిగి ఉన్నారండి. అది ప్రయత్నం చేయండి, ప్రభువుని అడగండి, తప్పనిసరిగా ఇదే సహవాసంలో నుండి ఎవరినిస్తాడు? అబ్బాయిని ఇస్తాడు, అమ్మాయిని ఇస్తాడు. కనుక ఈ సింగ చిన్న సత్యాన్ని మనం గమనిస్తున్నాం. సహవాసం మారింది అంటే ఖచ్చితంగా ఏం మారుతుంది? సమస్తం కూడా మారిపోతుంది. అబ్రహాము